ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు స్టాప్ పోయాలని వాళ్ళు పిలుస్తాను. ఇది మొలుకున్నది ఎట్లా కావాలి అని. రాంషా, ఏం చేస్తాను నువ్వు? ఇట్రా, ఈ సంచి పట్టుకుంటారా?
పొడుగు వస్తే మంచిగా ఉంది మొలక సన్నగా ఉన్నది.
ఇదిషా, ఏం చేస్తాను? వాళ్ళు ఛాయ పోసి డబల్ ఇచ్చిరా. ఇది ఎత్తకపోతే మామ వచ్చి దబ దబలు పిలుస్తాను, అక్కడికి పోవాలి మళ్ళీ మీ మామ. ఇది అటు పంపుతావు బత్త, మళ్ళీ బస్టాండ్ బత్త తిప్పితే అయిపోతుంది.
ఏం వడ్లమ్మా?
నేను ఇంట్లో పోయింటే నీళ్ళు తెచ్చి పోసినప్పుడు అన్న మంచిగా.
ఆరున్నర
ఇంక చేసుకో.
కాదా? వస్తలేదా? మొలక వస్తుందమ్మా, అగో ఆకు వెళ్తుంది.
ఏ కుక్కరే.
ఇంకా మల్లె చెట్టుది తీగ పైన కట్టమ్మా, స్లాబ్ ఎక్కుతాయి మంచిగా. స్లాబ్ ఎక్కితే తెంపుకోవచ్చు మొగ్గలు. అది ఎటు పోదు వెళ్తుంది ఆ తీగకు. చలికి బాగా పూస్తున్నాయి మల్లె మొగ్గలు. చిన్న మొల్ల కూడా మంచిగా పూస్తున్నాయి.
బస్తా ఇప్పుడు అయిపోయింది.
బస్సు ఇప్పుతా, అది కూడా ఇప్పుతా.
మంచిగా వస్తున్నాయి వడ్లు పండుతాయి అంటారా?
ఇంత పొడుగు రావాలే అసలు, గింజ కనబడుతుందా? మొలక పువ్వు పోతే మళ్ళీ మొగ్గలా కనబడాలి.
మా నాన్న బాగా వచ్చింది అన్నాడు పొద్దున, అనలేదా అక్క?
గిదిని చూసి అన్నట్టున్నది, ఈ బస్సు చూసి అన్నట్టు కావచ్చు. బాగా వచ్చిందంటే అది వచ్చింది గంతే ఇక. దీన్ని ఏం చేయలేము. దీన్ని ఇంకా రెండు రోజుల నుంచినా అది రాదు, గంతే అయిపోయింది.
రాదు.
మంచిగా అంటే మొలక వచ్చింది,
అత్తానా
పో ఇక పో, మళ్ళీ రా పో. గీ బట్ట పట్టుకుంటే రమ్మని జరా. అది ఇల్లు ఉడుతుంది. ఏమట్టు
మెల్లగా ఇరుగుతుంది. స్మూత్గా ఉండాలి పని ఇది. నాన్న ఫోన్ చేస్తే వచ్చి తీసుకుపోవు కదా ఇది ఒకటి.
ఒక్కటి కూడా అయిందా బుజ్జి ఇంకా? అటే
పీట తెచ్చుకో
ఒక్కొక్కటి పడేస్తుంటాను. సుఖపడకుండా నాకు ఏమైనా సుఖం ఉందా?
నా దగ్గర.
పెట్టు, సినిమా పెట్టు.
చెర్రీ
ఎట్లా వస్తానే వానికి? అగో నేను ఎత్తుకొచ్చింది, ఎత్తుకొత్తనే వస్తాయి, ఉట్టిగానే వస్తాయా? అగో.
మనోజా ఫోన్ చేయి.
అయింది నాన్న అని అలా.
దగ్గర దగ్గర పడ్డది మరి, నువ్వు రా ఎత్తుకపోతే ఒకటి అని అంటా.
దొంగ పిల్లి.
దొంగ పిల్లి, దొంగ పిల్లి.
చిజ్జు నిన్ను పిల్లి అంటుంది కాదురా. మా చిజ్జుగా టైగర్.
నాన్న పండు ఏది మాట్లాడతాడు పోయినా కానీ తప్పలేదు.
టైగరో క్యాటో ఎవరికి తెలుసు.
చిజ్జు నా చిన్న డాగ్ కదా.
కుక్క పిల్లలు ఏమై
వీడియో తీసుకొచ్చుకున్నా కానీ అక్క దాన్ని వాళ్ళ మమ్మీ వీడియో పెట్టక్క అంటాడు పొలగాడ.
ఎవరు? నువ్వేం
దానికి బూరు లేదు పిల్లలకు, ఒకసారి వాళ్ళ మమ్మీ వీడియో పెట్టు చూసి చెప్తాను. నేను
అది పాలు గీకేటి మనం ఏం చేస్తాం?
చిటికాడికి పోయేస్తాను. చిటికాడ
ఉడిసింది అనుకో, ఉడిసినావా? అది డీటెయిల్
దబ దబి పల్లె ఎట్లా ఇరుగుతుంది మొలకు అమ్మ, పిసుకుతుంది పిసుకుతుంది మొలక ఇరుగుతుంది.
ఇట్లా అంటాను అంటే ఎట్లా
దుల్పాలే. అమ్మ ఎట్లా అంటాను చూడు,
వాళ్ళకి ఫస్ట్ దిగా
వాళ్ళకి చెల్లి నువ్వు అనే విధానం చూస్తే అది మొలక ఇరుగుతుంది, ఇరగద్దు.
ఊరికి పీటీరా
ఎందుకు
తలపెట్టినావా? ఇది తలపెట్టినావా?
అత్తమ్మ కూర్చుంటాను పెట్టింది. ఆ స్టూల్ ఆ స్టూల్ తీసుకొస్తా, అది
గీపీట ఎందుకు ఏమవుతుంది?
ఈ కొనబడి అది కూర్చుంటుంది కూర్చుంటుంది కూర్చోరు.
కూకుంటుందట.
అప్పటికే ఊడ్చుకరా డేట్ అది వేసి
రారా రారా ఎండ రారా.
ఏంటి కింద పడదు.
టర్న్
కొంచెం ఉంటుంది.
ఇట్లా అంటే వస్తుంది రా మొత్తం అను వస్తుంది.
మెల్లగా చెల్లె, దూరం పడుతుంది.
ఆ వాడు దొడ్డు వాటి అటుగా పెట్టారు
ఐదు వడ్ల
సంచుల మీద ఉన్నాయి.
మా మంచిగా ఎండ వచ్చింది. చెర్రీ ఏడు పది అవుతుంది, పది అయింది.
కరెక్ట్.
కరెక్ట్ పది.
ఎంత కొడితే పదేనా?
ఎంత కావాలి చెల్లె? పది అవుతుంది, ఇంకా కాలేదు.
అది ఎత్తుకపోతుంది రాదే, అది ఎత్తుకపోయి ఆడ వేసి వచ్చి
అమ్మ గంటల ఇది ఆడ వేసి వచ్చి బర్రెలు ఇప్పాలి ఇప్పుడు.
మేపుతా అమ్మ రేపు ఒప్పుతా.
ఆడు అత్తవా మరత్తు నేను తినడానికి అందిస్తా దెబ్బ దెబ్బ బర్రను.
ఏంటి?
ధన ధన ఆపుతుందా అక్క బర్రెలను?
అరే ఆడు ఎడిపోకుండా ఆడనే దగ్గరనే
మా అమ్మ టెన్షన్ కొనుక్కుంటుంది.
ఆడనే ఎటు పోకుండా కూర్చుంటే అయిపోయి మళ్ళీ పెదరంతా వత్తు.
పోరా.
ఒడ్ల మీద నడవనికి
ఎప్పుడు వస్తా?
ఆడనే ఉంటాం దొంగ పోరి, ఆడనే ఉంటాం.
కష్టం.
ఏందమ్మా, నేను రాను పో.
మంచిగా ఉండి పెదరంతా వస్తారు అక్కడ పసంద.
అక్కడ వీడియో తీస్తుంది అక్క, దొంగ పోరా అట్లా ఇస్తా.
ఇది అట్లనే అస్సలు డిలీట్ చేయ,
అక్క.
నేను అట్లనే ఉంచుతా, నేను డిలీట్ చెయ్య.
మీ
కానీ ఏమవుతుంది?
జర ఆగుతావా? అయితే
ఆ సబ్బు
కొనుక్కురమ్మ మెల్లగా. కానీ సిజ్జుగాడు చేత్తగా అదిగా అది కింద పడ్డదనుకో నీకు తోలు తోలు
తీస్తుందట సిజ్జు. సిజ్జు నా చిన్ని రాక్సీ. ఏంది
రాగ్జీ వరచి.
రాక్సీ, నా చిన్ని రాక్సీ.
దాని చెల్లు.
ఇది నీ వంతుగా వచ్చిందా చెర్రీ? నువ్వే ఇప్పినవా చెర్రిగా? చూడు ఏం కావాలి చెర్రీ? ఏమైంది? ఇది నీ వంతుకు వచ్చిందారా? నువ్వు తీసినావా ఇదంతా? నువ్వే దులిపినావా? ఈ మొలక ఎవరిది? నీదేనా? మరి ఎవరు చల్లనీకి వేయలు? మొలక చల్లనీకి ఎవరు వేయలు? తీస్తాన్నా.
చి- ఆ? మంచిగా ఉన్నది. ఆ, తీస్తాను చెర్రీ. డ్యాన్స్ చేయరా చెర్రీ? డ్యాన్స్ చేస్తావా? మొలక తీసి అయిపోయిందని డ్యాన్స్ చేస్తానవా? ఈ మొలక నువ్వే.
అందుకున్నానా అందుకున్నారా?